రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల హెడ్ క్వార్టర్ నందు మార్వాడి జ్యువెలరీ షాప్, రాజస్థాన్కి సంబంధించినటువంటి మార్వాడి వాళ్ళ జ్యువెలరీ షాపు ఓపెన్ ప్రారంభిస్తున్నటువంటి తరుణంలో అటు జ్యువెలరీ షాపు నిలిపివేయాల్సిందిగా కోరుతూ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ముస్తాబాద్ మండలానికి చెందినటువంటి స్వర్ణకారులందరూ కూడా గత పది రోజులుగా ముస్తాబాద్ గ్రామ పంచాయతీ కార్యాలయం ముందల రిలే నిరాహార దీక్షలు చేపట్టనున్నారు. గత పది రోజుల నుంచి వాళ్ళు అనేక మంది ఈ అధికారులను కానివ్వండి, ఈ మండల అధికారులను, ఎంపీ ఎంఆర్ఓ గారిని కానివ్వండి, ఎంపీడీఓ కానీ కానివ్వండి, అట్లాగే కలెక్టర్ గారికి కూడా కలిసి వారి యొక్క బాధలన్నీ కూడా తెలియజేయడం జరిగింది. ఇవి స్థానికంగా ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు అందరూ మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. అయినా కానీ ఆ రాజస్థానీ మార్వాడికి చెందినటువంటి వారు వారి షాప్ నిర్మాణాన్ని జరుపుతూ ఉన్నారు. ఇవాళ పదో రోజుకు చేరుకుంది. ఈ యొక్క దీక్షకు మద్దతుగా అనేక మంది అనేక జిల్లాల నుంచి కూడా స్వర్ణకారులు కూడా తమ మద్దతు తెలియజేస్తున్నారు. రాష్ట్ర నాయకత్వం కూడా మద్దతు తెలియజేస్తూ ఇక్కడికి రావడం జరిగింది. మరి నెక్స్ట్ వాళ్ళు తక్షణ కార్య కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది ఏందనేది కూడా మనం తెలుసుకోవడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా ఒకసారి మనం కలిసి వారితో మాట్లాడి అసలు ఏం జరుగుతుంది అనేది కూడా ఒకసారి తెలుసుకుందాం. ఇప్పుడు ముస్తాబాద్ మండల అధ్యక్షులు బాలయ్య గారు మన ముందర ఉన్నారు. సార్ వారితో మాట్లాడదాం. చెప్పండి అన్న, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? మరి రాజస్థాన్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎన్ని రోజులు అవుతుంది? మరి మీరు ఎక్కడెక్కడ తిరిగారు? మరి అధికారుల దృష్టికి తీసుకుపోయారా? మరి పది రోజుల నుంచి ఇక్కడ చేస్తున్నటువంటి దీక్షలకు ఎవరెవరు మద్దతు తెలియజేస్తారు? మరి భవిష్యత్తులో కూడా మరి ఏ విధంగా నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు? ఈ ఉద్యమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోదలిచారో కూడా మన స్వర్ణకారులందరూ కూడా ఒకసారి తెలియజేయాల్సింది కోరుతా ఉన్నాం అన్న.
మన తెలంగాణ రాష్ట్ర స్వర్ణకారులందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముస్తాబాద్లో ఏప్రిల్ మొదటి వారంలో సుమారు ఐదో డేట్ అనుకుంటా ఈ జగదాంబ ఒక బోర్డు కనిపించింది వీళ్ళందరికీ, మార్వాడి రాజస్థాన్ వాళ్ళకు. ఆ వీడియో తీసి వాట్సాప్లో పెట్టడం జరిగింది. అది చూసినాం, వెంటనే స్పందించి అందరం బ్రహ్మంగారి టెంపుల్కి వెళ్ళి అక్కడ కూర్చొని ఒక తీర్మానం చేసి, ఇది ప్రమాదకరము, ఈ జ్యువెలరీ షాప్ పెట్టడం వల్ల మనం బ్రతకలేము, మన ఆకలి చావులే జరుగుతాయి, మరి మనకు ఎట్లా ఏం చేద్దాం దారేంది అంటే అప్పటికప్పుడే రాసుకొని డీటీపీ తీయించుకొని అది తీసుకొని గౌరవ ఎంఆర్ఓ గారిని కలిశాం, గౌరవ ఎస్ఐ గారిని కలిశాం, జీపీఈఓ గారిని కలిశాం. తొమ్మిదో డేటు వినతి పత్రాలు ఇచ్చినాం, రసీదు తీసుకున్నాం, చెప్పినాం. అధికారులు మర్చిపోయినట్టున్నారు. మళ్ళీ సుమారు ఇరవై తారీఖు ఇరవై రెండు తారీఖు కలుస్తూ ప్రెస్ మీట్ పెట్టినాం. మళ్ళీ మాకు రిలే దీక్షకు అనుమతి ఇవ్వండి, మరి ఇంత తాత్సారం చేస్తుండు రోజు అక్కడ షోరూమ్ చేస్తుండ్రు వాళ్ళు, మరి మీకు ఇచ్చిన తర్వాత ప్రోగ్రామ్ చేయాలి ముస్తాబాలో తీసుకుందాం, మరి కాంగ్రెస్ నాయకులు చెప్పారు ఇక్కడికి వచ్చి మద్దతు ఇచ్చి ఆ షాప్ పంపిస్తున్నామన్నా మీరు బాధపడకండి అని చెప్పారు.
చెప్పడం వరకు అందరు జరుగుతుంది. ఏం జరుగుతుంది అంటే రోజు పనిచేస్తున్నాను మాకు చెప్పడం జరుగుతుంది. మేము శాంతియుతంగా చట్టపరంగా చట్ట పరిధిలో ఈ రిలే దీక్ష కొనసాగిస్తున్నాం, ఎండలు లెక్క చేయకుండా. ఇది పెళ్లిళ్ళ సీజన్, ఇప్పుడే మాకు ఏమైనా బ్రతుకు తెరువు ఉంటుంది స్వర్ణకారులకు, అది పోగొట్టుకునడం, ఎండ దెబ్బ, ఈ సమస్యలన్నీ తీవ్రంగా ఉన్నాయి. నేను రాష్ట్ర కమిటీని కూడా కోరుతున్నా. రాష్ట్ర కమిటీ పది రోజులు అంటే మించిపోయింది ఇప్పటికే. ఈ ముప్పై మూడు జిల్లాలు లీడ్ చేస్తున్న రాష్ట్ర నాయకులు, రాష్ట్ర బాడీ ఉంటుంది, అధ్యక్షుడు, కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి, ఉపాధ్యక్షులు, కమిటీ మెంబర్లు ఉంటారు, సలహాదారులు ఉంటారు. వాళ్ళు వెంటనే రేపటి నుంచి రంగప్రవేశం చేసి ఇటు కార్యక్రమాన్ని భుజస్కంధాలపై వేసుకొని మాకు సూచనలు ఇచ్చి సలహాలు ఇచ్చి ఈ మంగళవారం నిర్వహించ తలపెట్టిన చలో స్వర్ణకార హలో ముస్తాబాద్ ప్రోగ్రాంను విజయవంతం చేస్తారని, చెయ్యాలని, మాకు ముందుండి వాళ్ళు ముందుండి మనం నడిపించాలని, మాకు సలహాలు సూచనలు ఇవ్వాలని. ఇది ఇంతటితోనే ఆగద్దు. ఈ రాజస్థాన్ హటావో మార్వాడి ముస్తాబాద్ బచావో అనే నిదాన నినాదాన్ని ఈ ప్రోగ్రాంను చేసి మా స్వర్ణకారుల తెలంగాణ రాష్ట్ర స్వర్ణకారులను కాపాడాలని, ఈ రాజస్థాన్ జ్యువెలరీ వాళ్ళని తరిమి కొట్టాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. మన రాష్ట్ర జిల్లాల నాయకత్వాన్ని, రాష్ట్ర నాయకత్వాన్ని తప్పనిసరి ఏమాత్రం ఆలస్యం చేసినా మా ఆరోగ్యాలు బాగాలేవు, ఎండ దెబ్బలు, వడదెబ్బలు. ఈరోజే గవర్నమెంట్ డాక్టర్స్ అందరూ వచ్చి చెకప్ చేసిన అందరి ఆరోగ్యాలు, బీపీ ఇవన్నీ ఎట్లున్నాయని. నేను వ్యాపార వాణిజ్యవేత్తలకు, టీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ గారికి, మరి ఎంపీ బండి సంజయ్ అన్నగారికి మీడియా ద్వారా, కేంద్ర హోం శాఖ మంత్రి, ఈ ప్రాంత ఎంపీ అతనిది బాధ్యత, స్థానిక ఎమ్మెల్యే కేటీఆర్ బాధ్యుడే, కేకే మహేందర్ అన్న బాధ్యుడే. మీరు అనుకుంటే చట్టాలు, రాజ్యాంగము, రాజులు అన్నీ మారుతాయి, ప్రాజెక్టులు మారుతాయి, యూనివర్సిటీలు మారుతాయి, జిల్లాల పేర్లు మారుతాయి. ఎవడైనా బతకచ్చు, ఎవడైనా ఉండొచ్చు అని ఏదో కాకమ్మ కథలు కాదన్నా. స్వర్ణకారుల కోసము మేమేం చేసినాం పది సంవత్సరాల క్రితము ఉద్యమాలల్లో, పోరాటాల్లో రెండు వేల ఇరవై ఒకటి నుంచి పా పార్టిసిపేట్ అయినాం. శ్రీకాంతాచార్య హాస్యం పోషణ్ ఉద్యమానికి, ప్రొఫెసర్ జయశంకర్ సిద్ధాంతకర్త, మా నాయకుడు మారోజు వీరన్న దళిత బహుజన దృక్పథ పార్టీ పెట్టిండు. ఈ నాయకుడు అంటే అతడే గొప్పవాడు ఈ తెలంగాణ కోసం. బహుజన తెలంగాణ, బతుకు తెలంగాణ, భౌగోళిక తెలంగాణ కావాలని కోరిండు. కానీ ఆయన చూడలేకపోయిండు, అమరుడు అయిపోయిండు. ఇవాళ ఏమంటున్నాం మేము తెలంగాణలో? వృత్తులకు జీవం పోస్తాం, వృత్తులను కాపాడదాం, కుల వృత్తులకు మేము సాయం అందిస్తామని చెప్పి తెలంగాణ సాధించి అన్ని కుల వృత్తులను ఆ తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ విధంగా అందరు వాడిండ్రు, అందరినీ అందరినీ అందులోకి లాగిండ్రు. ఇవాళ ఏ బంగారు తెలంగాణ చెప్పుకుంటూ మీరు ఈ బంగారం పనిచేసే వాళ్ళ బతుకుల మట్టి కొడుతుండ్రు. అదే మీడియా ద్వారా కోరుతున్నా, ఆ రకంగా జరగొద్దు. మాకు ప్రాధాన్యత ప్రాధాన్యత కావాలి కుల సంఘాలకు, కుల వృత్తులకు. ఈ కుల వృత్తికి జీవం పోసి మనం కాపాడి, ఈ ఇంతకుముందు సిరిసిల్ల ఉరిసిల్లాగా మారింది, అలా కాకుండా ఈ ఆకలి చావులు కాకుండా, ఆత్మహత్యలు జరగకుండా తెలంగాణ వచ్చాక సుమారు ఒక వెయ్యి మందికి ఆత్మహత్య కాబడ్డారు స్వర్ణకారులు.
ఇదే మన కనకంటి సత్యమన్న గారు తెలంగాణ స్టేట్ అంతా తిరిగి చనిపోయిన కుటుంబాలకు తనకు తను తోచిన విధంగా ఆర్థిక సాయం అందించి ఓదార్పునిచ్చి భుజం తట్టి మేము ఉన్నాము, స్వర్ణకారులం ఉన్నాము, స్వర్ణకారుల సంఘం ఉందని చెప్పడం అది గర్వించదగ్గ విషయం. రెండవది, ఓం విశ్వకర్మ ఛానల్ ఎండి ఎండి గారు కొండోజు నరసింహాచారి కూడా ఒక్కరోజు రిలే దీక్ష పెట్టి తెలంగాణలో ముచ్చెమటలు పెట్టించిండు ప్రభుత్వానికి, అధికారులకు. అసలు ఏంటిది, ఎందుకు చేస్తున్నారు అవసరం, దీక్ష లేనిది, నిరాహార దీక్ష లేనిది, ఎప్పుడు రాని అవసరం రోడ్డు మీదకి ఎక్కుతుండన్న ఆలోచన ప్రభుత్వాలకు వచ్చింది, నాయకులకు వచ్చింది. కానీ అదే చట్టసభలో మా నాయకులు ఉన్నట్టయితే, మా స్వర్ణకారులు విశ్వబ్రాహ్మణులు ఉన్నట్టయితే ఈ దుస్థితి మాకు వచ్చేదా? కాదు. ఎవరైతే చట్టసభలో నాయకత్వం ఉందో వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తుంది. మెజారిటీ పీపుల్ ఓటు బ్యాంక్ ఎవరిదైతే ఉందో వానికే వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. అంతే నేను ఏమంటున్నా అంటే మా విశ్వబ్రాహ్మణులను విశ్వసించొద్దు. అనాదిగా నాగరిక ప్రపంచం ఆనాటి నుంచి ఈనాటి వరకు విశ్వబ్రాహ్మణులు లేకుండా ఏదీ లేదు. ఇప్పుడు ఏదో బహుళజాతి కంపెనీలకు, కార్పొరేట్ వ్యవస్థలకు దేశ సంపద రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కట్టబెడుతూ సామాన్య ప్రజలు నియమిస్తూ హింసిస్తూ ప్రజా సంక్షేమ పథకాలు సామాన్యకు ఇవ్వకుండా సామాన్యకు అందకుండా చెప్పేది ఒకటి చేసేది ఒకటి. నేను అధికారంలోకి వస్తే మీకు ఇది చేస్తా బాబు అని ప్రజలకు మెజార్టీ పీపుల్కు చెప్పడం, అధికారంలోకి వచ్చినాక సేమ్ అంతకన్నా ఘోరం చేయడం, ఇది పొరపాటు అయిపోయింది, అలవాటు అయిపోయింది నాయకులకు. కానీ అలా జరగద్దు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి అయినాక శుభాభినందనలు కృతజ్ఞతలు చెప్పిన మొదటి సన్నకార సంఘం ముస్తాబాద్ మండలే. ఆ ఫ్లెక్సీ పెట్టుకొని హర్షం వ్యక్తం చేసి మేము స్వీట్లు తిన్నాం, జై జై అని ఎగిరినాం మీడియా ద్వారా ఇది ప్రభుత్వాన్ని తెలిసే విధంగా ప్రయత్నించాం. కానీ ఆ శ్రీకాంతాచారి చావుకు, ఆయన చావడానికి, తెలంగాణ రావడానికి, నేను మొన్న గెలవడానికి ఏదో సంబంధం ఉందని ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం కూడా జరిగింది, రేవంత్ రెడ్డి గారు. ఆ కటింగ్లు, ఆ పేపర్ స్టేట్మెంట్లు, ఆ రికార్డ్స్ అంతా నా దగ్గర ఉంది. అందుకే అయ్యా ముస్తాబాద్ జరుగుతున్న తతంగం అంతా మీరు దయచేసి గమనించి సత్వర చర్యలు ఇచ్చి చర్యలు తీసుకొని ఆదేశాలు ఇచ్చి ఈ దీక్ష విరింపజేసి స్వర్ణకాపాలకు, తెలంగాణ స్వర్ణకారులకు ఇది విషం ఇవ్వకండి, అమృతం ఇవ్వండి, విషం పంచకండి, విషం చిమ్మకండి. కావున మేము చేస్తున్న దీక్ష విరమింపజేసి ఆ రాజస్థాన్ జ్యువెలరీ వారిని పంపకుంటే మరో తుఫాన్ మరో తూప్రాన్ జరుగుతుంది. ఇక్కడ గత ప్రభుత్వంలో తూప్రాన్లో చాలా పెద్ద నష్టం జరిగింది. అప్పటి మంత్రి కేటీఆర్, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ వాళ్ళు కళ్ళ నిండా చూసిండ్రు. అక్కడక్కడున్నప్పుడు గౌరవ డీజీపీ గారు వారికి కూడా తెలుసు. అలా జరగవద్దు, కాంగ్రెస్ ప్రభుత్వం చెడు అభిప్రాయం రావద్దు, మా మీద చెడు ఉండొద్దు, మేము కాంగ్రెస్కు చెడు చెడు చేయొద్దు, నష్టం చేయొద్దన్న ఆలోచనతోనే ఈరోజు కూడా మేము కళ్ళకు గంతలు కట్టుకున్నాం. అది బ్లూ రిబ్బెన, బ్లాక్ రిబ్బెన కాదు, బ్లూ రిబ్బెనతో కళ్ళకు గంతలు కట్టుకొని ఈ రాజస్థాన్ మార్వాడి దుకాణం తీయాలనే మా నిరసన. మేము ప్రభుత్వం మీద కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకం చేయాల్సిన అవసరం మాకు లేదు. అందుకే గమనించాలని మీడియా సందర్భంగా కోరుతున్నా. ఈ ముస్తాబాద్ మండల రాజన్న సిరిసిల్ల జిల్లా తెలంగాణ రాష్ట్ర తరపున స్వర్ణకారుల తరపున మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియ తెలియజేస్తున్న కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ నాయకులకు, ముఖ్యమంత్రి గారికి.
ఈ సందర్భంగా మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు, ప్రింట్ మీడియాకు సహకరించిన అధికారులకు, జిల్లా రాష్ట్ర నాయకత్వానికి, అధికారులకు అందరికీ నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. జై తెలంగాణ, జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.